హలో హాయ్ అండి. థంబ్నైల్ అయితే చూసి ఉంటారు కదా, జీలకర్రతో మెహందీ అనేది. ఇది జీలకర్రతో మెహందీని నేను తయారు చేశానండి. చాలా సులభంగా మనం ఇది కెమికల్ ఫ్రీ అండి, అసలు ఏమి కెమికల్స్ అనేవి ఉండవు. ఇది ఇంట్లోనే మనం తయారు చేసి పెట్టుకోవచ్చండి. దీనికి కావాల్సిన పదార్థాలేమో చూసేద్దామా, వీడియోలోకి వెళదాం. దీనికి కావాల్సిన పదార్థాలు చక్కెర టూ టీ స్పూన్స్ అండి. మనం చాయ్ టీ స్పూన్స్ ఉంటాయి కదా మన దగ్గర, అలా ఆ స్పూన్స్తో రెండు తీసుకున్నాను. టూ టీ స్పూన్ చక్కెర, అలాగే టీ పొడి అండి, అది కూడా టూ టీ స్పూన్స్ దాకా తీసుకున్నానండి. చూడండి, ఇలా టూ టీ స్పూన్ వేసుకున్నాను. అలాగే మన మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇందులో జీలకర్ర, జీలకర్ర కూడా టూ టీ స్పూన్స్ తీసుకున్నాను. జీలకర్ర వేయడం వల్ల రంగు అనేది మెహందీలో చాలా మంచిగా వస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ మనం బాగా మిక్స్ అనేది చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి, లేకుంటే అది సరిగ్గా రాదు లిక్విడ్, మెహందీ లిక్విడ్ అనేది. ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మన దగ్గర ఏదైనా పాత గిన్నె ఉంటుంది కదా, ఇదైతే నేను ఇప్పటివరకు ఒక నలభై యాభై సార్లు అయితే చేస్తుంటాను మెహందీ, కాబట్టి గిన్నె ఇలా అయిపోయింది. ఇది దీనికి మాత్రమే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు తీసుకున్నాను. ఈ కప్పు ఇలా మధ్యలో పెట్టుకో. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ చక్కెర, అలాగే టీ పొడి, అలాగే జీలకర్ర వేసి కలుపుకున్న ఈ మిక్చర్ ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలో వేసేసుకొని స్పూన్తో ఇలా బాగా కప్పు కప్పు పెట్టుకుంటే మనకి కప్పుకి అంటు అంటుకుంది కదా, కాబట్టి అలా కలుపు పడకుండా కప్పుకి అంటకుండా ఇలా పెట్టుకోవాలి. మధ్యలో కప్పు పెట్టేసాం కదా, కప్పు కప్పుకి బదులు టీ కప్పుకి బదులు మీరు గిన్నె కూడా పెట్టొచ్చు, కానీ నేను ఇదే పెట్టాను. ఇప్పుడు ఒక గిన్నె పెట్టాలి. గిన్నెలో వాటర్ అనేది వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇది సిమ్లో మాత్రమే పెట్టాలండి. ఇలా సిమ్లో పెట్టుకోవాలి. గిన్నె పెట్టేశాను. అలాగే ఇప్పుడు దీనిపైన వాటర్ గిన్నె అనేది పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఐదు నిమిషాల్లోనే ఇది మెహందీ తయారవుతుంది. నేను నాకు ఎనిమిది గంట ఎనిమిది నిమిషాలు అనేది పట్టింది. ఎనిమిది నిమిషాల తర్వాత చూడండి, ఈ మెహందీ లిక్విడ్ అనేది తయారైపోయింది. మెహందీ లిక్విడ్ ఇది ఐదు మందికి సరిపోతుందండి. ఇప్పుడు నేను పెట్టుకొని కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ ఇలా తయారు చేసుకున్న ఈ లిక్విడ్ ఉంది కదా, ఒక చిన్న గిన్నెలో వేసేస్తున్నాను, చిన్న బౌల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో మనము కుంకుమ అనేది యాడ్ చేసుకోవాలి. నేను రెడ్ కుంకుమ అనేది యూజ్ చేస్తున్నాను. కిరాణం షాపులో కుంకుమ ఇవ్వండి అంటే ఎవరైనా సరే ఇస్తారు. కాకపోతే మనం ప్యాకెట్స్ అనేవి తీసుకోకూడదు, ఎందుకంటే ఇది కుల్లది కాబట్టి కుల్ రంగు అనేది వస్తుంది. వాళ్ళకి అడిగి తీసుకోండి కిరాణం షాపుల్లో, రెడ్ కలర్ కుంకుమ ఇవ్వండి, ఇది మెహందీ లిక్విడ్లో వేసి కలుపుకొని పెట్టుకుంటే రెడ్ అవుతుంది అని అంటే ఇస్తారు. ఇప్పుడు ఇలా మనం కుంకుమ అనేది కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనము చేతులపై అప్లై చేసి పెట్టుకోవడమే. ఇది ఐదు నిమిషాల్లోనే ఈ రంగు అనేది పడుతుంది. మెహందీ అనేది చాలా ఎర్రగా పండుతుందండి. నేను పెట్టి చూపిస్తాను చూడండి, ఒక్క సెకండ్లోనే ఎంత ఎర్రగా పడిందో. ఇప్పుడు నేను నాకు నచ్చిన డిజైన్ అనేది చేతి పైన పెన్తో వేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక ఒక పుల్ల సహాయంతో ఇలా మనం తయారు చేసుకున్న ఈ మెహందీ లిక్విడ్ ఉంది కదా, ఇలా మనకు నచ్చిన ఆకారంలో ఇలా డిజైన్ వేసేసుకొని దీనిపై ఇలా మనం అప్లై చేసుకోవాలండి. చాలా సులభం అండి. ఇది ఐదు నిమిషాల్లోనే ఆరిపోతుంది. ఫాస్ట్గా మనకు మెహందీ పెట్టుకు పెట్టుకొని త్వరగా కడుక్కోవాలని ఉంటుంది కదా, అలాంటప్పుడు అయితే చాలా యూజ్ అవుతుందండి. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా పెట్టుకుంటారండి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే నాకైతే చాలా బాగా నచ్చుతుందండి. నాకు ఇలా పెట్టుకోవాలంటే చాలా ఇష్టం అండి. మీరు కూడా తప్పకుండా ఈ మెహందీ లిక్విడ్ అనేది ఇంట్లో తయారు చేసుకుని పెట్టుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
మేము చిన్న చిన్నగున్నప్పుడు మా అమ్మ పండుగలకి అలాగే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్తుంటే ఇలా మెహందీ అనేది తయారు చేసి పెట్టేది, త్వరగా ఎర్రగా అవుతుంటే. కాబట్టి మాకు చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మమ్మీ అయితే బెల్లంతో అలాగే గోధుమ పిండితో అలా చేసేది. జీలకర్రతో మాత్రం ఎప్పుడు చేయలే. ఇది కొత్తగా నేనే తయారు చేశానండి. మీకు కావాలంటే మా మమ్మీ చేసిన గుల బెల్లంతో ఎలా చేయాలో అది కూడా చూపిస్తానండి. మీకు నచ్చినట్లయితే కామెంట్స్లో మీరు కామెంట్ చేయండి. నేను మీ ప్రతి ఒక్కరి కామెంట్కి రిప్లై అనేది తప్పకుండా ఇస్తానండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది మెహందీ డిజైన్ అనేది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా మనము ఒకసారి తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈ లిక్విడ్ అనేది ఆరు నెలల పాటు అసలు పాడవకుండా ఉంటుంది. ఈ లిక్విడ్లో మనము ఎక్కువ రోజులు ఇలాగే నిల్వ ఉంచి పెట్టుకోవాలి అంటే కుంకుమ అనేది అసలు యాడ్ చేయకుండా మనం తయారు చేసిన లిక్విడ్ని అలాగే ఉంచుకోండి. ఆ లిక్విడ్ని మనం గాజు శీషాలు, చిన్న జెండు బామ్ శీషాలు ఏమైనా ఉంటాయి కదా, అందులో భద్రపరచుకోవాలి. చూడండి, ఇప్పుడు మెహందీ డిజైన్ అనేది ఐదు నిమిషాల తర్వాత నేను కడిగి చూపిస్తున్నానండి. ఎంత ఎర్రగా అయింది. ఇంకా మీకు ఎర్రగా కావాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా, వన్ అవర్ దాకా పెట్టుకుని తర్వాత వాష్ చేసుకోండి. చూడండి ఎంత ఎర్రగా పండిందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. తప్పకుండా లైక్ అనేది చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం.